హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivasనండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మనకైతే నూతన సంవత్సరం ఉగాదేనండి. ఉగాది నుంచినే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ డేట్ ప్రకారము, తారీఖులు, సంవత్సరము మనం నెంబర్ వేయాలంటే ఖచ్చితంగా మనము నెంబర్తోనే మనం స్టార్ట్ చేసుకుంటాం కాబట్టి నెంబర్ మారుతూ ఉంటుంది. అదే ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇంకా ప్రజలకు అందరికీ సుఖ సంతోషాలతో ఆనందాలతోనే ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivasనండి. ఇక మనం ఎప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి. ఏ ఎటువంటి ఆపదలు మన ప్రజలకి రాకూడదండి. అదండి నేను కోరుకునేది ఎప్పుడు కానీ. ఇక వీడియోలోకి వస్తే చాలా రోజులైంది మిదితోటి పైకి వచ్చి. ఆ మిదితో ఇక కొంచెం తగ్గు ముఖం పట్టింది నాకు కూడా, జలుబు కాఫ్ అంతా. అందుకని పైకి మిద్ది పైనకి వచ్చాను. ఈరోజు స్కూల్ నుంచి వస్తాను, ఈవినింగ్ వచ్చాను. నీళ్ళు కూడా చాలా రోజులైందండి, వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని వాటర్ ఏం పో పోయలేదు చెట్లకి. ఇంక ఈరోజు పోస్తామనేసి వచ్చాను. ఇదోనండి, ఈ ఎంత బాగా పూసిందో. ఒకసారి మిద్దంతా చూశానండి. చెట్లు పాపం చాలా దీనావస్థలో ఉన్నట్లున్నాయండి. చాలా బాధ వేసింది. చాలా రోజులైందండి నేనైతే మిద్దెక్కి ఈ చెట్లను చూసి. మార్నింగ్ అయితే బాగా మంచు పట్టేసింది, ఇంక ఈవినింగ్ అయితే కూల్, చాలా చలి అండి. వర్షాలు వేరే మధ్యలో వచ్చాయి. ఇంకా స్కూల్కి వెళ్తే సాయంకాలం ఇంట్లోకి వచ్చేస్తే లోపు బయట కూడా పోలేదు. వర్షాలు పడతాయి కదా, నీళ్ళు ఉంటాయి, చెట్లకు నీళ్ళు ఉంటాయి అనేసి. ఇంకా ఇప్పుడు కొద్దిగా ఒక వన్ వీక్ అయిందండి వర్షాలంతా ఆగి, అందుకనే చెట్ల దగ్గరికి వచ్చాను. కొద్దిసేపు వాటికంతా నీళ్ళు పోస్తూ వాటిని ఒకసారి పలకరిస్తూ ఉన్నానండి. మనం ఎప్పుడైనా ఊరు వెళ్తే మన పిల్లలు ఒకటి రెండు రోజులు మనల్ని చూడకుండా ఉంటే చాలా, మనం వచ్చిన వెంటనే మనల్ని చూసి ఎంత సంతోషపడతారు చూడండి. ఆ విధంగా ఉందండి మొక్కల్ని కూడా చూస్తూ ఉంటే వాటిలో ఒక ఆనందం కనిపిస్తూ ఉంది. నేను మిద్దెక్కి వాటి నీళ్ళు పోస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇక క్లీన్ చేయాలండి, మొత్తం మిద్దంతా క్లీన్ చేయాలి. మొక్కలనంతా కొంచెం మార్పులు చేర్పులు చేయాలండి. ఇక మొక్కలకంతా నీళ్ళు పోస్తూ ఉంటేనే సంధ్యాసమయం దా కావస్తూ ఉందండి. సూర్యుడైతే ఇంకా కిందకి దిగుతూ ఉన్నాడు. ఇంకా చీకటి అయిపోతుందేమో, కానీ అంతలోపలనే మొక్కల్ని కొంచెం మార్చాలనేసి స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు కొంచెం ఐడియా వస్తుందని ఒక ఐడియా వచ్చిందండి, దాన్ని అమలుపరచాలని ఈ విధంగా చేస్తూ ఉన్నాను. వీటికంతా ముందు పెయింట్ అంతా చాలా వేసిండేదాన్ని. ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయిపోతా ఉంది దగ్గర దగ్గర. ఇంకా మొత్తం పెయింట్ తెచ్చి వీటి మొక్కలకి అన్నిటికీ పార్ట్స్కి, మొక్కల పార్ట్స్కి అంతా పెయింట్ వేయాలండి.
ముందు అయితే ఈ టమాటా బాస్కెట్లో మొత్తం మన్ను వేసి మొక్కలు దాంట్లోనే నాటేసేదాన్నండి. ఈ రంధ్రాలు కనిపించకుండా వాటికి ఒక కవర్ వేసి అలా పెట్టేదాన్ని, ప్లాస్టిక్ పేపర్ వేసి. తర్వాత కొద్ది కొద్ది రోజులు అవి ఏమైందంటే మొత్తం వర్షం ఎక్కువ పడినప్పుడు ఆ మన్నంతా బయట వచ్చేసి సందుల్లో వచ్చి మొత్తం మిద్దంతా మన్ను అయిపోయేదండి. అందుకనేసి నేను టమాటా బాస్కెట్లో మన్నంతా తీసేసి వాటిని ఖాళీ చేసి చిన్న చిన్న పార్ట్స్లో పెట్టి మొక్కలు వాటిలో పెట్టి వాటర్ వేసేదాన్ని. అట్లా చేస్తున్నానండి ఇప్పుడైతే, ఎందుకంటే మన్ను కూడా బయట రాదు, ఆ పార్ట్స్లోనే ఉండిపోతుంది అనేసి. ఈసారి అయితే అలా కాకుండా వేరేగా మార్చాలి అని ఒక ఐడియా వచ్చిందండి. ఇంకొకటి ఏమి అంటే ఆ సైడ్ నుంచి మనకి ఎండ ఎక్కువ సాయంకాలం పూట ఇటు సైడ్ కొంచెం నీడ కన వచ్చేట్లుగా వీటిని కొంచెం టమాటా బాస్కెట్ని కొంచెంగా వేరే మార్పుగా చేసి కొంచెం మిద్దె తోటని కొంచెం అలంకరించాలి అనుకున్నాను. ఫస్ట్ ఐడియా అండి ఇదంతనే. ఈ ఐడియా నచ్చితే మళ్ళీ అమలు పరచడానికి మొత్తం పెయింట్ వేసి మొత్తం క్లీనింగ్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను ఇంకా బాగా. ఇప్పుడు నేను జస్ట్ ఐడియా మాత్రమే, అది మీకు నచ్చుతుందో నచ్చదో ఒకసారి చెప్పండి.
నా దగ్గర అయితే ఈ గ్రీన్ నెట్
నెట్ కూడా ఉండాదండి చాలానే. ఆ నెట్ను కూడా అటు సైడు మనకి కవర్ అయ్యేట్లుగా మొత్తము చేయాలని అనుకుంటూ ఉన్నాను. మొక్కల్ని కూడా అప్పుడప్పుడు మనము మా మారుస్తూ ఉండాలండి. మారుస్తూ ఉంటే వాటికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ నేనైతే ఈ టమాటా బాస్కెట్ని కిందకి తీసేసి వాటిని వెరైటీగా పెట్టాలనుకున్నాను. ఇంకొకటి ఏమంటే ఇక్కడ నెట్ నా దగ్గర చాలా ఉందండి. నెట్ అంటే ఈ గ్రీన్ నెట్ అండి. నాకు ఇక్కడ పక్కన నర్సరీలు ఉన్నారు, వాళ్ళు ఒక్కొక్కసారి నర్సరీ తీసేస్తారండి. ఎత్తేసేటప్పుడు ఆ క్లాత్ ఉంటుంది, అది గ్రీన్ నెట్, అది వేస్ట్ అయిపోయి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు. కానీ నేను అడిగి తీసుకున్నానండి వాళ్ళని, ఇది కొంచెం మాకు తోట కావాలా అనేసి పాపం ఇచ్చారు. ఇదేనండి ఆ నెట్. ఇదోనండి టమాటా బాస్కెట్ని ఈ విధంగా పెట్టాను. కొద్దిగా మీకు చూపించడానికి ఇది మళ్ళీ తీసేస్తానండి. జస్ట్ ఐడియా ఎలా ఉంది అని చెప్పండి, చెప్పడానికేనండి. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి ఐడియా బాగుందా లేదా అనేసి. ఫస్ట్ మనము ఈ పిట్టగోడని కొంచెం డెకరేషన్ చేసినామంటే తోట చాలా అందంగా కనిపిస్తూ ఉంటుందండి. అందుకనే గోడ పైన ఇలా అరేంజ్ చేసుకుందామనేసి చేస్తూ ఉన్నాను. ఈ పని చేస్తూ ఉంటే ఎక్కడో సౌండ్ వినిపించిందండి, గట్టిగా కొట్లాడుకోవడం గలాట అని. ఒకసారి అలా చూశానండి. అక్కడ దూరంగా కాలేజీ పిల్లలు కొట్టుకుంటూ ఉన్నారండి. ఎంత కొట్టుకుంటున్నారంటే ఇంకా అసలు వద్దు, అది చూస్తే మనకు చాలా బాధ వేస్తుందని మళ్ళీ మొక్కల దగ్గరికి వచ్చేసానండి. నిజంగానే తల్లిదండ్రులు ఇప్పుడు వాళ్ళ పిల్లల భవిష్యత్తు బంగారు బాట చేయాలని ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఎంతో కష్టపడి వాళ్ళకి ఫీజులు అన్ని సౌకర్యాలు కలుగజేస్తున్నారండి. కానీ పిల్లలు ఎందుకు ఇట్లా తయారవుతున్నారో ఇది నిజంగా నాకైతే అర్థం కావడం లేదు.
పిల్లలు చెడిపోవడానికి ముఖ్య కారణం ఏం చెప్పండి? ఎవరు చెప్పండి? ఎవరు? నేనే చెప్తాను. అందరూ అనుకుంటూ ఉంటారు మొబైల్ సెల్ అని, కానే కాదండి, ఫస్ట్ పేరెంట్సేనండి. నిజంగా ఇప్పుడు పేరెంట్స్ అయితే కొంతమంది చాలామంది పిల్లల్ని మరీ మురిపంగా చూసేస్తూ ఉన్నారండి. అది ఎలాగంటే ఒకసారి ఒక చిన్న కథ కూడా ఉంది భారతంలో. ఏమంటే ఈ మొత్తం కురుక్షేత్రం అంతా జరిగిపోయిన తర్వాత కలియుగం ఎలా ఉంటుంది, ఎలా కనుక్కోవాలనేసి ఒకసారి కృష్ణుడు అందరినీ పాండవులందరినీ ఒక్కొక్క వైపు వెళ్ళమని చెప్పాడంటండి. నేను డీటెయిల్స్ ఎక్కువ చెప్పలేను, సింపుల్గా చెప్తున్నాను. అందరూ వెళ్ళి వచ్చారండి. ఒకవైపు అర్జునుడు వెళ్ళిన వైపు మాత్రము అక్కడ ఒక ఆవు దూడను ఈనిన తర్వాత దాన్ని ఇలా నాకుతూ ఉందండి, ప్రేమతో నాకుతుంది మామూలుగా. అలా నాకుతూ నాకుతూ ఉంటే దానికి రక్తం వచ్చేస్తుందండి ఆ దూడకి. అప్పుడు అర్జునుడు అడిగాడండి కృష్ణుడిని, ఏ స్వా స్వామి ఎందుకు ఇట్లా అంటే, ఆ కలియుగంలో తల్లిదండ్రుల ప్రేమ అట్లుంటుంది పిల్లల మీద, వాళ్ళ మీద ఆ ప్రేమ అతిగా చూపించి వాళ్ళని నాశనం చేస్తూ ఉన్నారు అనేసి చెప్పాడండి. అది కరెక్టేనండి, నిజంగానే అదే కరెక్ట్ అనిపిస్తుంది. అతిగా మానసికంగాను వాళ్ళని శారీరకంగాను మనం ఫస్ట్ దృఢత్వం చేయాలండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఇప్పుడు తిట్టినప్పుడు తిట్టేది అంటే మరి బూతులు తిట్టాం కదండి రే ఇట్లా, అలా తిట్టినప్పుడు వాళ్ళు దాన్ని తీసుకునే ఇట్లుగా ఉండాలండి పిల్లలు. మా అమ్మ నాన్ననే కదా తిట్టింది అనేసి తీసుకునేట్లుగా ఉండాలి. పర్వాలే మనం చే ఇలా చేస్తాం కాబట్టే మా తల్లిదండ్రులు తిట్టారు కొట్టారు అని చెప్పుకునేట్లుగా ఉండాలండి. ఇంకా గురువులు అంటారా, గురువులు కూడా ముందు కాలంలో గురువులు చూడండి, మా నాన్న చెప్పేవాడండి, మాకు ఎక్కాలు ఒప్పచెప్పకుండా ఉంటే కింద కంపలు ముండ్ల కంపలు వేసి పైన తాడు కట్టి ఏలాడేసేవాళ్ళంటే, రే ఈరోజు ఎక్కం చెప్పకుండా పోతే కింద దానికి కింద కంపలకి మా మనం నిప్పు పెడతాము, అగ్గిపెట్టు కూడా దగ్గర పెట్టుకునేవాళ్ళంటండి. వాళ్ళు భయంతో ఆ ఎక్కం నేర్చుకొని చెప్పేవాడంటండి. నిజంగా అవన్నీ అప్పుడు వాళ్ళు ఆనందంగా చెప్పుకుంటారండి, మా గురువు ఇలా కొట్టాడు, మా గురువు ఇట్లా, మాకైతే ఇట్లా చేతి ముంజేతి మీద కొట్టేవాళ్ళు అనేసి చాలా హ్యాపీగా చెప్పుకుంటారండి. ఇప్పుడు ఒక టీచర్ కొంచెం గట్టిగా కొడితే అయిపోయానండి, అయ్యో మా పిల్లోడికి వాత కొట్టేశాడు అనేసి. కానీ అది కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు జరిగాయండి అలా. అంటే ఇక్కడ ప్రేమతో కొట్టిందో కసితో కొట్టినారో తెలియదు, కానీ కొన్ని దగ్గర పిల్లల్ని కూడా చాలా ఘోరంగానే కొట్టారు. అది వదులుకుంటే మామూలుగా పిల్లల్ని అయితే మనం ప్రేమతోనే కొట్టాలి. ఆ ప్రేమ చూపిస్తూ కొట్టడంతో వాళ్ళకి దెబ్బలు తగలవు, కరెక్ట్గా వాళ్ళు నేర్చుకుంటారు కూడా నేర్చుకుంటారండి, మనం చెప్పింది నేర్చుకుంటారు.
పిల్లల్ని పెంచడం ఒక కళ, ఖచ్చితంగా కళేనండి అది. చాలా నేర్పు ఉండాలి, చాలా ఓర్పు ఉండాలి. ఇదండి పిల్లల్ని పెంచడము. ఇక గురువుల దగ్గరకు వస్తే గురువులు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళకి మంచి అలవాట్లు, ప్రతిరోజు క్లాస్ స్టార్ట్ అయినప్పుడు కూడా వాళ్ళకి ఒక మంచి అలవాట్లు నేర్పిస్తూ రావాలండి చిన్నప్పటి నుంచినే. అప్పటి నుంచినే స్టార్ట్ అయితేనే వాళ్ళు వింటారు బాగా. ఇక మొక్కై వంగనిది మానై వంగదు అని చెప్తారు కదండి, అది ఇదండి పిల్లల గురించి. ఇంకొకసారి ఎప్పుడైనా మనం డిస్కషన్ చేసుకుందాము. చాలా మనం నేర్పిస్తే పిల్లలకి చాలా నేర్చుకుంటారు. ఇదండి నేను జస్ట్ అరేంజ్ చేసిండేది. ఎలా ఉందో చెప్పండి. ఈ విధంగా చేయాలనుకున్నాను, బాగుంటే ఖచ్చితంగా నా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇదిగోండి మిద్దె తోట ఈ విధంగా ఉంది. బాగా మొక్కలంతా కొద్దిగా వాడుమోహం వేసి ఉన్నాయి. వాటికైతే నీళ్ళు పోసి ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అనిపించింది. ఇంకా చాలా క్లీనింగ్ చాలా ఉందండి. చూడండి ఎట్లా ఉందో తయారైంది బాగా. ఎందుకంటే వర్షం పడి పడి ఇలా పాచి కట్టేసినట్లు అయిందండి మిద్దె తోట అంతా. ఇదైతే నేను చిన్న టీపాయ్ టైప్లో చేశాను, టైర్ అండి ఇది. ఇదిగోండి నేను తయారు చేసి పెట్టిండే, చాలా సంవత్సరాలే అయింది చేసి కూడా. ఇక్కడ నేను సిట్టింగ్ ఏరియా పెట్టుకున్నానండి. ఇదండి మా మిద్దె తోట. ఓకేనండి, ఇంకా ఐడియా నచ్చితే నేను ఇలా పెట్టిండేది తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి. అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి.